Hello friends, welcome back to my channel. ఈరోజు మనం నేర్చుకునే రెసిపీ వచ్చేసి summer special fruit custard recipe. ఈ రెసిపీని మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇది అందరికీ తెలిసిన రెసిపీ అయినప్పటికీ సరైన కొలతలతో చేసుకుంటే దీని టేస్ట్ మరింత రుచిగా ఉంటుంది. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ఒక బౌల్లో 2 టేబుల్ స్పూన్ల వెనీలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ని వేసుకోవాలి. ఇందులో 50 ml పాలు వేసుకోవాలి. ఇవి గోరువెచ్చగా ఉన్న పాలను వేసుకోవాలి. ఇక్కడ పాలు చల్లగానే ఉండకూడదు, మరీ వేడిగానే ఉండకూడదు. ఇప్పుడు ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పాలని పక్కన పెట్టేసుకుని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని అర లీటర్ క్రీమ్ మిల్క్ని వేసుకోవాలి. మంటను మీడియం నుంచి హై ఫ్లేమ్లో పెట్టుకుని మరిగించుకోవాలి. ఈ పాలని 5 నుంచి 7 నిమిషాల పాటు మరగనివ్వాలి. ఇలా కంటిన్యూస్గా కలుపుతూ మరిగించుకోవాలి, లేదంటే మీగడ కట్టేస్తుంది పైన. మీగడంతా కూడా ఈ పాలలో కలిసిపోయేటట్టుగా ఇలా కలుపుతూ మరిగించుకోవాలి. ఇలా 5 నుంచి 7 నిమిషాల పాటు పాలని మరిగించడం వల్ల పాలలో ఉన్న పచ్చివాసన అనేది లేకుండా ఉంటుంది. ఇందులో అరకప్పు పంచదార అంటే 50 గ్రాములు పంచదార వేసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ కలిపిన పాలను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ మరిగించుకోవాలి. 2 లేదా 3 నిమిషాల పాటు మరగనివ్వాలి. మరీ గట్టిగా అయ్యేంత వరకు మరగనివ్వకూడదు. చూడండి, ఇక్కడ చూపించిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మరగనివ్వాలి. ఈ కస్టర్డ్ కలిపిన పాలు కొంచెం చిక్కగా అయిని ఇలా సరిపోతుంది మనకి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ కస్టర్డ్ పాలని మనం పూర్తిగా చల్లగా అవనివ్వాలి. ఇది చల్లగా అయ్యేలోపు ఫ్రూట్స్ని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను యాపిల్, అరటిపండు, దానిమ్మ గింజలు, మామిడికాయ ముక్కలు, ద్రాక్ష పళ్ళు, పపాయ ముక్కలు తీసుకున్నాను. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, కస్టర్డ్ మనకి చల్లగా అయిన తర్వాత కొంచెం చిక్కు పడుతుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ ముక్కలన్నింటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవాలి. ఇక్కడ మీరు స్వీట్గా ఉండే ఫ్రూట్స్ ఏవైనా కూడా మీరు వేసుకోవచ్చు. సీజనల్గా దొరికే ఫ్రూట్స్ ఏమైనా కూడా మీకు నచ్చినవి వేసుకోండి. పుల్లగా ఉండే ఫ్రూట్స్ అయితే మాత్రం అసలు వేసుకోకూడదు. ఇప్పుడు వీటిని బాగా కలుపుకోవాలి. ఈ కస్టర్డ్ అంతా కూడా ఫ్రూట్స్కి బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. చూడండి, మనకి మంచి కన్సిస్టెన్సీలో ఉంది. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో 2 నుంచి 3 గంటల సేపు పెట్టుకోవాలి. దీన్ని చల్లగా తింటేనే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చల్లగా అయిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే ఫ్రూట్ కస్టర్డ్ రెడీ అయిపోయింది. దీన్ని సమ్మర్లో ఒక కప్పు చేసుకుని తింటే ప్రతిరోజు చేసుకుని తినాలనిపిస్తుంది. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.